Andhra Ooty News స్వాగతం.
అల్లూరి జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం. ఒకరు చనిపోగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు. గూడెం కొత్తవీధి మండలం రితాండ గ్రామం వద్ద బొలెరో వాహనం ఆటోను ఢీకొట్టడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. కూరగాయలు అమ్ముకునే గిరిజన మాలీల ఆటోను ఆర్వీ నగర్ శాంతి సాధన స్కూల్ బొలెరో వాహనం ఢీకొట్టడంతో పలువురికి తీవ్ర గాయాలు కావడంతో క్షతగాత్రులను చింతపల్లి ఏరియా ఆసుపత్రికి తరలించారు. చింతపల్లి ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తులసి అనే వృద్ధురాలు మృతి చెందింది. మరికొంతమందికి కాళ్ళు చేతులు విరిగిపోయాయి. బొలెరో వాహనం నడుపుతున్న డ్రైవర్ను జీకే వీధి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఘటనా స్థలాన్ని ఏఎస్పీ నవజ్యోతి మిశ్రా సందర్శించి ప్రమాదంపై వివరాలు అడిగి తెలుసుకున్నారు.
నేను మాజీ ఎంపీటీసీ, నేను జీకే వీధి మండలం శంకర్ పంచాయతీ. అయితే కూరగాయలు తీసుకువస్తున్నప్పుడు రింతాడ పంచాయతీకి చెందిన మరి మాలి తెగకు సంబంధించిన వాళ్ళు అక్కడే మరి కూరగాయలు అవి కొనుక్కోవడం, అలాగే అక్కడ నుంచి బండి మీద లోడ్ వేసుకొని వచ్చే సమయంలో వెనకతల నుంచి బొలెరో, చిట్టింగ్ బొలెరో, అలాగే మన జీకే వీధి హరినగరానికి సంబంధించి ఇక చంటింగ్సి శాంతి సాధన హై స్కూల్ నుంచి వస్తున్నటువంటి డ్రైవర్ ఆయన పక్క సైడ్లో ఆటో ఆపి ఉంటే ఆటోని గుద్దుకొని అక్కడ ఉన్నటువంటి జనాలకి ఒకరొకరి మీద జనాలకి అందరికీ రుద్దుకొని వస్తే అక్కడ ఇద్దరికి కాళ్ళు విరిగిపోయి, అలాగే సుమారు ఒక 12 మందిని కాలు చేతులు రక్త మడుగులతో గాయాలు పడిపోవడం, లోపల చాకు దెబ్బలు తగలడం, అలాగే ఆమె ఇక్కడే మృతి చెందింది. దాన్ని బట్టి ఆ డ్రైవర్ గారిని మరి ఈరోజు మనం చూసినప్పుడు ఆయన తాగేసి కూడా బండి డ్రైవింగ్ చేస్తున్నారు. డిపార్ట్మెంట్ మనకు చట్టరీతిగా మరి వాహనదారులు కూడా తనిఖీ చేసినప్పుడు కూడా ఆయన ఇప్పటికే భయం అయితే లేదు, ఆయన తాగేస్తున్నాడు. దాన్ని బట్టి మనుషుల మీదకి ఎక్కేసాడు ఆటోని. మొదటి ఆటోని గుద్ది, రెండోదిగా జనాల మీదకి అయితే ఒక ముసలావిడికి అయితే అలాగే నలుకొని రుద్దుకొని వచ్చాడు, రోడ్డు మీదకి ఇడ్చుకొని వచ్చాడు. దాన్ని బట్టి ఒక్కోసారి ఆయన్ని కూడా మీరు అందరికీ కూడా మరి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తనిఖీ చేసి ఆ కుటుంబాన్ని, బాధిత కుటుంబాన్ని న్యాయం చేయాలని మీకు అందరికీ నేను మనవి చేస్తూ నా యొక్క వాయిస్ ముగిస్తాను.